ఆధునిక యుగంలో సాంకేతిక పరిజ్ఞానం కళ్ళెం వదిలిన గుర్రంలా పరుగులు తీస్తోంది. పాఠశాల స్థాయిలో విద్యార్థులకు డిజిటల్ పాఠాలు చెప్పించాలని, ఆధునిక సాంకేతికతతో వారిని పోటీ పడేలా చెయ్యాలని జగనన్న ట్యాబ్లు విస్తృతంగా పంపిణీ చేశారు. ఒక రకంగా వీటిని సద్వినియోగం చేసుకుంటే పిల్లలకు నేటి సాంకేతిక యుగంలో ఏ రంగంలోనైనా పోటీ పడగల సామర్థ్యాన్ని పెంపొందించుకోగలరు. అయితే ఆశయం వేరు, ఆచరణ వేరు అన్నట్టు ఈ బైజూస్ సిలబస్ జగనన్న ట్యాబ్లు పక్కదారి పట్టేశాయి. చాలా వరకు ఈ ట్యాబ్లో ఇతర సాఫ్ట్వేర్ లోడ్ చేసి అసలు పాఠాలెత్తేశారు. బైజూస్ సిలబస్ దాంట్లో డౌన్లోడ్ చేసి మరీ ఇతర సాఫ్ట్వేర్ లేదా కార్యక్రమాలు, ప్రోగ్రాంలు చూసేదానికి వీలు లేకుండా ఇస్తారు. అయితే ట్యాబ్లు తీసుకున్న వెంటనే కొందరు పిల్లలు లేదా వారి తల్లిదండ్రులు మొబైల్ దుకాణాల వద్దకు వెళ్ళి బైజూస్ సాఫ్ట్వేర్ సంగతి ఎలా ఉన్నా గూగుల్ అప్లికేషన్లు, ఇతరత్ర సాఫ్ట్వేర్లు డౌన్లోడ్ చేసుకుంటున్నారు. దీంతో బైజూస్ సాఫ్ట్వేర్ ఎగిరిపోతుంది. కావలసిన కార్యక్రమాలు హ్యాపీగా చూసుకునే వీలు కలుగుతుంది. ఈ విధంగా ఈ ట్యాబ్లు పంపిణీ ఎక్కువగా పక్కదారి పట్టేసింది. అసలు సిలబస్ కంటే కొసరు సిలబస్ మెరుగన్నట్టు వీటిలో పిల్లలు, పెద్దలు గేమ్స్ ఆడుకోవడం, వినోద కార్యక్రమాలు చూసుకోవడం, ఇతర కార్యక్రమాలను చూసుకోవడం చేస్తున్నారు. ఈ విధంగా బైజూస్ ఎత్తేసి తమకి ఇష్టమైన కార్యక్రమాలను చూసుకుంటున్నారు. డిజిటల్ చదువు ఈ విధంగా కొండెక్కించారు. దాదాపు 30 నుంచి 40% ట్యాబ్స్కి ఇలా తీసేశారని తెలుస్తోంది.
Thank you Nellore. Perumal Silks ప్రారంభ వేళ ఆధ్యాత్మికత పరవశించింది. స్వామివారి మంగళాశీర్వచనాలతో మంగళ వాయిద్యాల నడుమ పెరుమాళ్ సిల్క్స్ గొప్ప శుభారంభం జరిగింది.
నగలు ఆభరణాలతో కూడుకుని అమ్మవారు తాండవిస్తుంటే ఎలా ఉంటుందో, అలాగే వివాహానికి సంబంధించిన అనేక రకమైన వస్త్రధారణలు సనాతనమైనవి, నూతనమైనవి.
పెళ్లి పెద్ద పెరుమాళ్లో సకుటుంబమందరికీ ఒక ప్రత్యేక గుర్తింపు తెచ్చేలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్. ఒక్కసారి విచ్చేయండి, మీ మనసు కోరే వస్త్రాలు ఖచ్చితంగా లభిస్తాయి. Kanchipuram Perumal Silks, Annamayya circle, mini bypass road, Nellore.
ఆ! ఆ! కస.